పాల ఉత్పత్తిదారుల సంక్షేమమే ధ్యేయంగా కరీంనగర్ డైరీ నిరంతరం పనిచేస్తుందని కరీంనగర్ జిల్లా board director Marupaka Raju, manager Musku Anjareddy తెలిపారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం ఎగ్లాస్పూర్ గ్రామంలో పాల ఉత్పత్తిదారుడు కొంకట మల్లయ్య శారదల కూతురు వివాహానికి కరీంనగర్ డైరీ ఆధ్వర్యంలో దాదాపు 21,000 రూపాయలు విలువ చేసే పుస్తె మాటలను బుధవారం అందజేశారు. ఈ సందర్భంగా బోర్డు డైరెక్టర్ మారుపాక రాజు మాట్లాడుతూ పాల ఉత్పత్తిదారుల సంక్షేమం కోసం కరీంనగర్ డైరీ చైర్మన్ రాజేశ్వరరావు అనేక పథకాలను అమలు చేస్తున్నారని, డైరీకి వచ్చే లాభాల్లో ప్రతి పైసాను బోనస్ రూపంలో పాల ఉత్పత్తిదారులకు అందజేస్తున్నారని చెప్పారు. సహకార సంఘాల జిల్లా అధ్యక్షుడు కొత్త తిరుపతి రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొని కరీంనగర్ డైరీ సంక్షేమ పథకాల అమలు తీరును అభినందించారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ అంజారెడ్డి, సూపర్వైజర్ తొంట ప్రకాష్, చల్లూరి రవి, క్రాంతి కుమార్, కుమార్, రమేష్, అంజయ్య, సెక్రటరీ చల్లూరి అశోక్ తదితరులు పాల్గొన్నారు.